ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఒక కొత్త రెసిపీ, హోటల్ స్టైల్ రెసిపీని షేర్ చేయబోతున్నాను. హోటల్కి వెళ్ళి మనం హోటల్లో మెనూ కార్డులో రకరకాల ఐటమ్స్ ట్రై చేస్తూ ఉంటాం కదా, అలా ట్రై చేసింది ఈ రిబ్బన్ చికెన్ పకోడీ. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ముందుగా రిబ్బన్స్ తయారు చేయడం కోసం అయితే కప్పున్నర మైదా పిండి తీసుకొని కొద్దిగా ఉప్పు, ఆయిల్ వేసుకొని పిండి మొత్తానికి పట్టేటట్టు ప్రెస్ చేస్తూ కలుపుకొని బాగా కలిసిన తర్వాత పిండి ఈ విధంగా ఉండ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీ పిండిలాగా ఒత్తుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా ఒత్తుకోండి. ఒత్తుకొని చిన్న చిన్న చపాతీ ముద్దల్లాగా చేసుకొని చపాతీలు ఒత్తుకోవాలి. ఈ చపాతీలను అయితే పల్చగా ఒత్తుకోవాలండి. మనం ఈ రిబ్బన్స్ అనేవి పైన క్రిస్పీగా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా పల్చగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకోండి. మైదా పిండితో కాబట్టి మనం పిండి చల్లుకుంటూ చేసుకుంటే చక్కగా పల్చగా ఒత్తుకోవచ్చు. థిన్ లేయర్ లాగా ఒత్తుకోవాలి. చక్కగా ఒత్తుకొని వీటినైతే ఎన్ని నాకు ఇక్కడ అర డజన్ చపాతీలాగా వచ్చాయి. ఇలా థిన్గా ఒత్తుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. లేయర్ బై లేయర్ వేసుకోవడం కోసం ఫస్ట్ లేయర్ మీద ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన మైదా పిండి ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకొని మరొక లేయర్ మనం తయారు చేసుకున్న చపాతీని పెట్టుకొని ఇలా layer by layer same process continue చేస్తూ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 3 చపాతీలు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో పాన్ హీట్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ చపాతీ ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు. పైన ఇలా తెల్లగా బుడగలు వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా తెల్లని బుడగలు వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా సపరేట్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి కాల్చుకోవడం ఇష్టం లేకపోతే సింగిల్ లేయర్ 30 సెకండ్స్ పాటు అటు ఇటు చక్కగా తెల్లగా వచ్చేంత వరకు కాల్చి పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం అన్ని తయారు చేసుకుని సీడ్స్ని చల్లార్చిన తర్వాత సమోసా సీడ్స్ లాగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఎయిర్టైట్ బ్యాగ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. వీటిని కార్న్ సమోసా, ఆనియన్ సమోసా తయారు చేయడానికి కూడా వాడుకోవచ్చు. సింపుల్గా ఇంట్లోనే ఇలా సమోసా సీడ్స్ని తయారు చేసుకోవచ్చు. ఇలా సమోసా సీడ్స్ని తయారు చేసుకుంటే జిప్లాక్ బ్యాగ్లో మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆనియన్ సమోసా, కార్న్ సమోసా ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకొని బోన్లెస్ చికెన్ తీసుకోండి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ ఫింగర్స్ లాగా కట్ చేసింది తీసుకున్నాను. ఇలా ఈ మాత్రం సైజ్ పీసెస్ కట్ చేయించుకొని తీసుకుని దానిలోకి కారం, మిరియాల పొడి, కొద్దిగా టమాటా కెచప్, ఉప్పు వేసుకొని మ్యారినేట్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని తర్వాత దానిలోకి ఒక గుడ్డు పగలగొట్టి వేసుకోండి. గుడ్డు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ ఎగ్ అనేది మనకి బైండ్ చేసుకోవడానికి మాత్రమే ఎగ్ అంతా తగినంత మాత్రమే వేసుకోండి. తర్వాత సమోసా సీడ్స్ని తీసుకొని ఇలా పొడవుగా చక్కగా చీలికల్లాగా నూడిల్స్ లాగా కట్ చేసుకోండి. సన్నంగా ఇలా మొత్తం అన్ని చక్కగా కట్ చేసుకోవాలి. వీటిని కోట్ చేసుకుంటే మనకి చికెన్ అనేది క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. రెడీమేడ్ సమోసా సీడ్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలా రిబ్బన్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత చికెన్ని తీసుకొని ఒక్కొక్కటిగా కోట్ చేసుకోవాలి. ముందుగా ఇలా స్ప్రెడ్ చేసుకొని తర్వాత దానిపైన చికెన్ పెట్టుకొని బైండ్ అయ్యేటట్టు చుట్టూ చక్కగా కోట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో చేసుకునే రిబ్బన్ చికెన్ పకోడా రెడీ అయిపోతుంది. కొత్తగా ఇంటికి వచ్చిన వారికి ఎప్పుడైనా కొత్త స్నాక్స్ సర్వ్ చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీ లేయర్తో లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. కేఎఫ్సి స్టైల్లో మీరు ఎప్పుడైనా కేఎఫ్సి చికెన్ ట్రై చేశారా? ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, మీకు కావాలనుకుంటే చూడండి ఒక్కసారి వెళ్ళి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కూడా పిల్లలకైతే సూపర్గా నచ్చుతుంది. ఇలా చికెన్ని ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు చక్కగా మీడియంగా హీట్ అయిన తర్వాత వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని కెచప్తో కానీ మయోనీస్తో కానీ సర్వ్ చేసుకుంటే ఈ రిబ్బన్ చికెన్ పకోడా చాలా బాగుంటుంది. హోటల్లో చూసి నేను ట్రై చేశాను, చాలా బాగుంది ఈ రెసిపీ, చాలా సింపుల్ కూడా. మరి మీకు నచ్చితే ఈ hotel style ribbon chicken pakoda మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.